హాయ్ అండి, welcome to Shubhamastu. ఇప్పుడు నేను ఒక మంచి ప్రోటీన్ పౌడర్ అయితే చేయబోతున్నాను. ప్రోటీన్ పౌడర్ మనం బయట షాపుల్లో కొనుక్కుంటాం కదా, రక్తహీనత, నీరసం ఇవన్నీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రోటీన్ పౌడర్ వాడండి, పాలల్లో కలుపుకొని అని చెప్తారు మనకి. అలాగే ఈ రోజైతే నేను అది బయట కొనేదానికన్నా మనం ఇంట్లో చేసుకుందాం. దానికి ఏం కావాలి, డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకొని మనం ఇవన్నీ నేనేమేమి తీసుకున్నానంటే కాస్త బాదాములు తీసుకున్నాను. ఇవేమో ఇవి తామర గింజలు, తామర గింజలు, ఇవి గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు, ఇది వాల్నట్స్, జీడిపప్పులు, ఇవన్నీ కూడా ఇంక వేరే ఖర్జూరం, ఇవన్నీ ఇవన్నీ ఏం చేశానంటే ఫస్ట్ లైట్గా వేయించాను. డ్రై రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత వేడి చల్లారాలన్నమాట. చాలా టైం పడుద్ది. దీన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేయించాను. ఇగో వేయించిన తర్వాత బాగా చల్లారిపోయినాయి. వీటిని మనం పౌడర్ చేద్దాం. దీనికి కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ ఏమైనా వేసుకుంటారు కదా, పాలల్లో ఈ పొడి వేసుకొని మరగబెట్టుకునేటప్పుడు కాస్త బెల్లం వేసుకుంటాం. నేనైతే కాస్త పటిక బెల్లం ఈ పొడి చేసేటప్పుడే వేసేస్తున్నాను. కొన్ని యాలకులు కూడా మంచి టేస్ట్ కోసం కొన్ని యాలకులు కూడా వేస్తున్నాను. వీటిని మెత్తగా పౌడర్ చేద్దాం. ఎందుకంటే చల్లారిపోతే మెత్తగా చుట్టుకుపోతుంది అన్నమాట. ఇప్పుడు బాగా చల్లారింది కదా, మెత్తగా చేద్దాము. మిక్సీ పడదాం. ఇవన్నీ వేయించుకున్నాం కదా, అన్నీ కలిపి ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పడదాం. మెత్తగా అంటే అలా తిప్పుతూ ఉండకూడదు, ఆపాపి తిప్పుతూ ఉండాలన్నమాట. మెత్తగా గడ్డ కట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం జస్ట్ తిప్పి మళ్ళీ ఆపి మళ్ళీ తిప్పుతూ ఉండాలి. పటికి బెల్లం ముక్కల్ని ఇలాగా చిన్న రాయిలో వేసి కొంచెం కొట్టేసుకున్న తర్వాత మనం మిక్సీలో వేసుకుంటే ఇప్పుడు ఈ పౌడరు ఇగో ఇలా అయిపోయింది కదా, చక్కగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ పొడి కూడా ఇందులో వేసేద్దాం. వేసి ఒక్కసారి మళ్ళీ తిప్పితే మొత్తం కలిసిపోద్ది అన్నమాట. ఇది వద్దు మాకు స్వీటు ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. నేనైతే వేసుకుంటాను, కొంచెం బెల్లం పొడి వేసుకుంటాను. దానికి పటిక బెల్లం ఉంది కదా, అది వేస్తున్నా. ప్రోటీన్ పౌడర్ అయితే బాగా రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం ఇలా చల్లారనిచ్చి ఒక గాజు బాటిల్ వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఇప్పుడైతే ఎవరు వాడాలి ఏంటంటే అరవై ఏళ్ళు పైబడ్డ వాళ్ళకి చూసారు కదా, కీళ్ళ నొప్పులు ఇవన్నీ, కాల్షియం లోపం అది ఉంటుంది కదా. అలాగే చిన్నపిల్లలకు కూడా ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది ఇలాంటివి చేసుకొని, కనీసం నెలకు ఒకసారి చేసుకొని ఇట్లాగా ఒక గాజు బాటిల్లో పెట్టుకొని మనం ఇప్పుడు ఈ పౌడర్ని ఒక గాజు బాటిల్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. పాలల్లో వేసి కొంచెం ఎక్కువసేపు మరగనివ్వాలన్నమాట. మరిగితే ఇందులో ఉన్న అన్ని ఫ్లేవర్స్ బాగా పట్టుకొని పాలు చిక్కగా బాగా అవుతాయి. ఇందులో ఇంకా ఏమైనా కావాలంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఓట్స్ అన్నీ అట్లాంటివి కూడా యాడ్ చేసుకొని పౌడర్ చేసుకోవచ్చు.
ఒక గ్లాసు పాలు పొయ్యి మీద పెట్టాను. ఇగో చూసారా, బాగా మరుగుతున్నాయి. అలాగా మీగడ కూడా కట్టింది. ఆ మరిగే పాలల్లో మనము ఆ పాలను పట్టి ఎంత కావాలి అన్నది మనం చూసుకొని వేసుకోవడమే. వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుతూ ఉండాలి, ఉండకడుతుంది కదా. చక్కగా మరగాలి, బాగా చిక్కగా వచ్చేస్తాయి. బాలింతరాళ్ళకి కానీ వయసులో ఉన్న ఆడపిల్లలకి కానీ ఎవరైనా కూడా ఇలాంటి పాలు ఇస్తే పాలు కూడా బాగా పడతాయి బాలింతరాళ్ళకు కూడా. చూసారు కదా, చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇలాంటివి మనం కొనుక్కుంటే చాలా ఖరీదు పెట్టి కొనుక్కోవాలి. మనం ఇలాంటివి ఏమున్నా కూడా డ్రై ఫ్రూట్స్ కొంచెం వేయించుకోవాలి. వేయించుకొని చక్కగా పౌడర్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. మరిగిపోతే భలే ఉంటుంది, మంచి పాల పాల వాసన సువాసన భలే ఉంది. ఇప్పుడు యాలకులు అన్నీ వేసాము, అందులో కొంచెం స్వీట్ కూడా వేసాను. ఇంకొంచెం మరగనిద్దాం. పాలైతే బాగా మరిగినాయి. దీన్ని వడపోయకూడదండి, ఇట్లానే తాగాలి. పాలతో పాటు ఉడికిపోయింది కదా, అదంతా పేస్ట్లా చేసాం కదా, పౌడరు కలిసిపోయింది బాగా. కొంచెం ఒక గ్లాసులోకి తీసుకుందాం. స్టవ్ ఆపేసి బాగా మరిగినాయి కదా పాలని ఇలాగా ఒక గ్లాసులోకి వేసుకొని రోజు నైట్ పడుకునే ముందు తాగితే డిన్నర్ ఏమో త్వరగా చేయాలి, టిఫిన్ అయినా భోజనం అయినా పడుకునే ముందు పాలు తాగితే బాగా నిద్ర వస్తుంది. చాలా పొద్దుటికి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ చేసుకొని మనం ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ ఖర్చు, ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు. ఇలాంటి ప్రోటీన్ పౌడర్ చాలా మంచిది, అందరూ ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.